Good morning friends, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు చాలా రోజులు అయిపోయిందండి నేను మళ్ళీ వీడియోలు పెట్టి. చెప్పాను కదండి నా హెల్త్ బాగోట్లేదని. కొంచెం నేను గార్డెన్ మీద కూడా కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నానండి, పైకి రానివ్వట్లేదు. ఏదో నీళ్ళు పోసేస్తున్నారండి, పోసితే ఇలా ఇలా ఉన్నాయండి. ఇగోండి మల్బరీస్ అవి ఒట్టి నీళ్ళేనండి. కాకపోతే మనం ఇవి తెలుసు కదండి, బనానా ఫెర్టిలైజర్ ఇస్తామని అది కలిపి ఇస్తున్నాము. ఇలా ఉందండి. ఈ నెల రెండు నెలల వరకు సరిగ్గా గార్డెన్ చేయలేనేమోనండి. అయినా కాయలు ఉన్నాయండి, ఒకసారైనా తీయాలని అలా వచ్చానండి ఫ్రెండ్స్. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా మరి ఇంకా సీజన్ అండి, చాలామందికి ఇప్పుడు బడ్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా నావైతే రాలేదు, ఎందుకంటే కొద్దిగా సాయిల్ మార్చాలండి, పై పై తీసేసి కొద్దిగా దానికి కావాల్సినటువంటి పోషకాలు ఇస్తేనే కదండి. మొక్క అయితే బాగా ఏపుగా పెరిగింది. కొన్ని మొక్కలన్నీ చూసుకుందామనే ఉద్దేశంలో ఈనాటి కాయగూరలు ఏమన్నా ఉంటే కోసుకుందామని వచ్చానండి. రండి ఫ్రెండ్స్, కొన్ని ములక్కాళ్ళు ఉన్నాయండి చూడండి. అవిగోండి, ఒక 10 కాయలు వస్తాయేమో ఫ్రెండ్స్ ములక్కాళ్ళు, అందుకనే అవి తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగోండి, అంతేకాకుండా ఇదిగోండి ఇవి తుడిసినప్పుడు వేసేసానండి చెత్తలో. తీరా చూస్తే ఇవి నేను ఆవాల మొక్కలు అనుకున్నానండి. ఇవి అండి రాడిష్ అండి. ఇవి కూడా తయారు, పైగా దుంప వస్తేనే కానీ నాకు తెలియలేదండి, నేను ఇంతవరకు వేయలేదు కదా. ఇదిగోండి, ఇవి కూడా తీసేద్దామండి. ఒక 3-4 దుంపలు ఉన్నాయండి, మాకు సరిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, ఇంకా గార్డెన్ ఇంకా ఇంట్లో మా వాళ్ళే సహాయం చేస్తున్నారండి, అవి ఇవి తీస్తున్నారు. కొన్ని వెజిటబుల్స్ కొయ్యక పాడైపోయినాయి కూడానండి. చిక్కుడు బాగా చూడండి ఎండిపోతుంది, ఇంక తీసేస్తానండి అదంతాను. ఈరోజు చాలా వరకు చేస్తానండి గార్డెన్ పైనుండి. ఎక్కువ అన్నిసార్లు ఎక్కకుండా వచ్చినప్పుడే పని చేసేద్దామని చూస్తున్నాను. ఇప్పుడు ములక్కాళ్ళు harvest చేసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనండి. ఫ్రెండ్స్ ఇగోండి, కరెక్ట్గా 10 కాయలు ఉన్నాయండి, బాగా చక్కగా తయారయ్యాయి. ఇగోండి రాడిష్ ఒక 4 తీసుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా ఊరినాయి అంటే దుంపలు బాగున్నాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇక పెట్టేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక ఎర్ర గోంగూర మొక్క చిన్నది మిగిలిపోయింది, అన్నీ పీకేసానండి. కానీ దీనికి ఆ విత్తనాలు తీసుకున్నాను, మళ్ళీ దీనికి కూడా వస్తుంది. ఫ్లవర్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాయో చూసారా.
అది చూపించడానికి ఈ స్టెమ్స్ తీసుకొని మనం పెట్టుకున్నామంటే మనకు ప్రాపగేట్. ఒక్క మొక్క ద్వారా నేను చాలా చేసుకున్నానండి, బాగా తిన్నాం కూడా ఫ్రెండ్స్ మేము. చూడండి ఫ్రెండ్స్, కాలీఫ్లవరు harvest చేయకుండా వదిలేయటం వల్ల ఇదిగోండి సీడ్స్ వచ్చేసేయండి. మరి మన చెట్టు ద్వారా సీడ్స్ తయారవుతున్నాయంటే కనీసం ఒక్క విత్తనం అన్నా వస్తుందేమో అని మళ్ళీ అక్టోబర్ సీజన్లో వేసుకోవచ్చు కదా అని ఇంకా ఈ కంటైనర్ కదపలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి సీడ్స్ ఎంత బాగుతున్నాయో చూసారా. ఇవన్నీ ఇలాగే ముదరనిస్తే మనకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నానండి. ఇది మా మొట్టమొదటిసారి చేస్తున్నటువంటి ప్రయత్నం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ కంటైనర్లో వేసుకున్నానండి నేను పసుపు. కానీ దీనికి ఇవ్వాల్సినటువంటి టైంలో చాలా ఇవ్వలేదండి, అనవసరమైన అన్నీ పెరిగాయండి. ఈ పసుపు అయితే మాత్రం నాకు ఒక కేజీ కూడా వస్తుందో రాదో తెలియదండి, మొక్కలు కూడా పడిపోయినాయి. ఇదంతా బోర్లించి ఎంత వచ్చిందో చూపిస్తానండి. ఇదిగోండి మనం వేసినటువంటి కంపోస్ట్ వల్ల ఇవి వచ్చాయి. ఇదొకటండి, ఇదొకటండి, అదిగోండి అక్కడ కూడా ఒకటి ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ మూడింటిని నేను క్రింద వేస్తానండి, వేసి మీకు చూపిస్తానండి. దీంట్లోనే చూసారా ఈ బొబ్బాస్కాయ మొక్క వచ్చింది. దీన్ని మరో దాంట్లో పెట్టేయాలండి, లేదంటే వస్తుంది. పెట్టకపోతే అనవసరంగా ఇంత మొక్క పోయిందేమో అనుకున్నా. ఖాళీగా ఏదైనా ఉందేమో చూసి పెట్టి ఇది బోర్లిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఒక కేట్లో వేసినటువంటిది అదంతా కిందకి నేను వేసాను. దీంట్లో ఎంత తయారైందో ఏంటో చూద్దామండి. వేర్లతో ఉంది. మరి మనం జీవామృతం కూడా నేను సరిగ్గా ఇవ్వలేదండి ఈసారి. ఎంతన్నా రానివ్వండి, వేసాము, మళ్ళీ నెక్స్ట్ టైం కన్నా మనకు ఉపయోగపడుతుంది. అసలు ఏం వచ్చినట్టు కూడా లేవండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇదిగోండి తయారైనవి మాత్రం బాగానే ఊరేయండి. ఇవన్నీ కడగాలి. పర్వాలేదులేండి, వేసినటువంటి మట్టికి న్యాయం చేసి. నిన్న నీరు పోసేసారండి మా వారు, లేకపోతే పొడి పొడిగా ఉండును, తెలియక పోసేశారు. బాగానే వచ్చాయి ఫ్రెండ్స్, బాగా ముదిరినాయండి చక్కగా. చూడండి సాయిల్ ఎంత బాగుందో, తడిగా ఉందన్న మాటే కానీ నీళ్ళు పోసేసారు. నేనైతే మొన్న పోయనీయకుండా ఉంచాను, నిన్న పోసేసారండి. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, బాగా మంచిగా తయారైనాయండి. ఇవన్నీ మీకు దీంట్లో అవి కడిగి చూపిస్తానండి. అందులో ఉన్నది కూడా ఇంకోటి వేయండి, అది కూడా చేద్దాం.
ఫ్రెండ్స్, ఇదిగోండి నేను వేసుకున్నటువంటి 4-5 దుంపలు పెట్టుకున్నామండి. చూడండి ఎంత పసుపు వచ్చిందో, ఎంత బాగా ఊరిందంటే ఊరిని అన్నీ బాగానే ఊరేయండి. కొన్ని ఇలాంటివి ఉండిపోయినాయండి, ఇవి ఉంచకూడదండి. ఇవి కొద్దిగా ఎక్కువగానే వచ్చాయండి, అన్నీ కడిగి తీసి పారేసేసాను. ఫ్రెండ్స్, పెట్టుబడి లేనటువంటిదండి. జీవామృతం ఇస్తే చాలండి. నెలకు ఒకసారి మనకి ఇది 90 రోజుల పంట కదండి. చాలా వీలైనంత వరకు దుంప జాతులు పెంచుకున్నారంటే తక్కువ పెట్టుబడి అండి. జీవామృతం ఇస్తే చాలు, సరిపోతుందండి కౌడంగిచ్చుకుంటూ. ఫ్రెండ్స్, ఎందుకంటే నా కూరకు సరిపడే వాళ్ళు తీసుకున్నానండి. ఇంకా దొండకాయలు అవి ఉన్నాయి, నెక్స్ట్ చూద్దరుగానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. నమస్తే అండి.